ఫ్యాక్ట్ 1, పెళ్లి కాని వారెవరు ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వరు. ఆ టెంపులే పూరి జగన్నాథ స్వామి టెంపుల్. కారణం ఏంటంటే శ్రీకృష్ణ భక్తులు ఎవరైనా పూరి జగన్నాథ రథయాత్రకి అటెండ్ అవుతారు. ఈ రథయాత్రలో జగన్నాథ స్వామి సోదరుడు బలభద్రుడితో, సోదరి సుభద్రతో తన అత్తవారింటికి వెళ్ళి 11 రోజులు అక్కడే ఉండి తిరిగి మళ్ళీ అన్నా చెల్లెలతో తన ఆలయానికి వస్తాడు. జగన్నాథ స్వామి ఆలయంలో శ్రీకృష్ణుడు అన్నా చెల్లెలతో మాత్రమే ఉంటాడు. రాధ అక్కడ ఉండదు. ఎందుకంటే పురాణాల ప్రకారం ఒకసారి రాధ జగన్నాథ స్వామి ఆలయానికి వచ్చి శ్రీకృష్ణుని కలవడానికి ప్రయత్నిస్తుంది. కానీ పూజారి లోపలికి అనుమతించడు. కారణం అడిగినప్పుడు పూజారి ఇలా చెప్తాడు, నువ్వు ప్రేయసిరాలివి, అంతేకాని వివాహిత స్త్రీవి కాదు. నేను శ్రీకృష్ణుని భార్యలను మాత్రమే ఆలయంలోకి అనుమతిస్తాను అని చెప్తాడు. అప్పుడు రాధ కోపంతో ఇక నుంచి పెళ్లి కాని జంట ఎవ్వరూ ఈ ఆలయంలోకి రాకూడదు అని చెప్పి శపిస్తుంది. ఒకవేళ అలా ఎవరైనా వస్తే వాళ్ళ ప్రేమ వాళ్ళకి దక్కదు అని కూడా శపిస్తుందంట. అక్కడి నుంచి పెళ్లి కాని వారెవరు జంటలుగా ఈ గుడిలోకి రారు. ఫ్యాక్ట్ 2, చాణక్యుడు ఈ ఐదుగురు వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లో అప్పు ఇవ్వకూడదని చెప్పాడు. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరంటే, ఫస్ట్ది మనీ తప్పుడు విషయాలకి వాడేవాడు. సెకండ్, మనీ తీసుకొని పేకాట, తాగుడు, చెడ్డ అలవాట్లు ఉన్నవాడు. థర్డ్, డబ్బు ఉంది కదా అని చెప్పి గర్వపడేవాడు. ఫోర్త్, ఎప్పుడు ఏమున్నా సరే అసంతృప్తితో ఉండేవాడు. ఫిఫ్త్, మనిషి ఎలా ఉన్నా సరే బుద్ధి గుణం సరిగ్గా లేనోడు. ఇలాంటి వాళ్ళకి అప్పిస్తే తిరిగి మన డబ్బులు మనకు రావు కదా, మనం తిరిగి అడుక్కోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం సబ్స్క్రైబ్ the channel.